మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు మాట్లాడుతున్నాను. కూటమి ప్రభుత్వానికి 6,000 పెన్షన్ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండడానికి ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడుకి అయితేనేమి, అదే రీతిగా లోకేష్ బాబు గారికి అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి, బీజేపీ నాయకులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ బాధాకరమైన విషయం ఏమంటే, ఈరోజు మేము అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది వికలాంగులు పెన్షన్ తీసేశారని చూస్తే సుమారు 1,00,000కు పైగా వికలాంగులు పెన్షన్ తీసేసినట్లు చాలామంది మా దగ్గరికి వస్తున్నారు. చాలా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఫోన్లు చేసి చాలామంది బాధపడుతున్నారు. 100కి 100% వికలాంగులు అయినా కానీ ఇక్కడ చూడండి, పూర్తిగా వికలాంగులే అయినా కానీ వీళ్ళు పెన్షన్ తీశారు. ఇక్కడ ఎమ్మిగనూరు తాలూకా అయితేనేమి, కర్నూలు జిల్లా అయితేనేమి సుమారు 8,000 మంది దాకా తీయడం కనపడుతుంది. దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని రాబోయే దినాల్లో ఈరోజు వికలాంగులకి సరైన వారికి పెన్షన్ ఇవ్వడం మూలంగా ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా పండేలాగా ప్రకృతి కూడా చాలా హర్షించింది. మంచి వర్షాలు కూడా వచ్చాయి. దానికి ఏకైక కారణం ఏమంటే సరైనటువంటి వికలాంగులకి పెన్షన్ ఇవ్వడం మూలంగా ప్రకృతి కూడా ఈరోజు ప్రభుత్వానికి సపోర్ట్గా ఉంది. అందుకని నేను చెప్పేది ఏమంటే వికలాంగులు బాధ పెట్టదండి. 1,00,000 మందిగా తీసినటువంటి వికలాంగులందరికీ మళ్ళీ వాళ్ళని రీఎగ్జామినేషన్ చేసి వాళ్ళ కరెక్ట్ ఉన్న వారికి త్వరగా రేపు 1వ తారీఖు పెన్షన్ పడే లోపల వాళ్ళు కూడా మళ్ళీ సెలెక్ట్ చేసుకొని వాళ్ళ బాధలు తీర్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మన యొక్క దివ్యాంగులకు సంబంధించినటువంటి సామాజిక పెన్షన్లకు సంబంధించినటువంటి సదరం రీవెరిఫికేషన్ చేపట్టడం హర్షించదగ్గ విషయమే. మాకంతా అందరూ కూడా దీన్ని మేము కూడా స్వాగతిస్తాము. ఈ ముసుగులో చాలామంది ఫేక్ సర్టిఫికేట్లు సంబంధించినటువంటి వాళ్ళంతా ఈ యొక్క రీవెరిఫికేషన్లో అదో రీవెరిఫికేషన్ సంబంధించి బయటపడడం అనేది ఆనందించదగ్గ విషయం. అయితే ఇక్కడ రీవెరిఫికేషన్లో చాలామంది కూడా జెన్యున్ ఉండి అంటే అర్హత ఉండి కూడా చాలామందికి దాదాపు లక్ష అంటే దాదాపు ఈ 13 జిల్లాల నుంచి అన్ని కూడా ఉమ్మడి జిల్లాల నుంచి 1 లక్ష